Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. కొన్ని విషయాలు మనుషులకి ఆనందాన్ని కలిగిస్తాయి, కొన్ని అయితే చాలా చిరాకును కలిగిస్తాయి, కొన్ని చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అలాగే ఇప్పుడు ఒక మోడీ గవర్నమెంట్లో కొన్ని విషయాలు చాలా చాలా చిరాకును కలిగిస్తాయి, చాలా చాలా అసహ్యాన్ని పుట్టిస్తాయి మనుషుల్లో. ఏంటి అటువంటి విషయాలు అంటే, ఎప్పుడైనా మీరు ఈ రోజుల్లో బ్యాంక్లో లోన్ లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఏదో విధంగా ఈఎంఐ రూపంలోనో, లేకపోతే ఏదో గోల్డ్ లోన్ రూపంలోనో, లేకపోతే పొలానికి పెట్టుకున్న పొలాన్ని తాకట్టుగా పెట్టి తెచ్చుకున్న గోల్డ్ లోనో, ఏదో విధంగా కొన్ని లోన్స్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉంటాయి. బట్ మన ఇండియాలో ఈ లోన్ల వ్యవస్థ ఎంత దరిద్రంగా వర్క్ అవుతుందంటే, రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్తో ప్రతి ఒక్కరు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా లోన్లు మాఫీ చేసుకుంటూ వెళ్ళిపోతుంటూ ఉంటారు. సరే, ఈ విషయం ఇప్పుడు ఎందుకు మాట్లాడవలసి వస్తుందంటే, ఏదన్నా రైతు పంట పొలం కోసం కానీ వ్యవసాయం కోసం కానీ లోన్ తీసుకొని కట్టకపోతే వాళ్ళ దగ్గర ఉన్న ఏదో ఒకటి లాక్కొని వెళ్ళిపోయే రికవరీ ఏజెంట్లు చాలామంది ఉన్నారు. పంట వచ్చినా రాకపోయినా మాకు అనవసరం, నువ్వు లోన్ కట్టవలసిందే అనేసి ఇంటికి వచ్చి బెదిరించి పరువు తీసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మనకైతే ఒక్కరు ఒక నెలలో ఏదైనా టైం మిస్ అయ్యి ఈఎంఐ కట్టకపోతే ఎన్ని మెసేజెస్ వస్తాయి, ఎన్ని ఫోన్స్ వస్తాయి, ఎంతమంది మనల్ని ఫాలో చేస్తారన్న విషయం మనకు క్లియర్గా తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అతీతులు ఎవరు కాదు ఇక్కడ లోన్ లోన్స్కి లో లోన్ రికవరీ ఏజెంట్ ఫోన్స్కి. బట్ ఇంత స్ట్రిక్ట్గా ఎవరికి ఉన్నాయి రూల్స్ అంటే కేవలం సామాన్యమైన ప్రజలకు మాత్రమే ఉన్నాయి. మిగిలిన ఎవరైతే డబ్బున్న వాళ్ళు ఉన్నారో, పవర్ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఎన్ని లక్షల కోట్లు, వేల కోట్లు లోన్ తీసుకున్నా కూడా గవర్నమెంట్ అనేది మాఫీ చేయడం జరుగుతుంది. ఎవడబ్బ సొమ్మని, ఏమండి, ఎవడబ్బ సొమ్మని మోడీ loan mafi చేస్తాడు? ఎవడబ్బ సొమ్మని మోడీ ఎవరైతే అప్పులు తీసుకొని బ్యాంకులకి కట్టలేకపోతారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బ వశపరుచుకొని వాళ్ళ దగ్గర నుంచి అనేక అనేకమైన బెనిఫిట్స్ పొందుతాడట. ఎందుకంటే ఇది వాస్తవం అనటానికి చాలా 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 కారణాలు ఉన్నాయి. ఈ మోడీ ఎటువంటి వ్యక్తి అంటే ఒక ఊసరవెల్లి, ఏ ఒక అన్ఎడ్యుకేటెడ్ ఫెలో ఎలా ఉంటాడో అలా ఉంటాడు ఈ మోడీ. మినిమం మినిమం నాలెడ్జ్ లేకుండా ఏది పడితే అది మాట్లాడే మనస్తత్వంతో పాటు భారత ఆర్థిక వ్యవస్థ ఎటు నుంచి ఎటు వెళ్తుందో అన్న మినిమం సెన్స్ లేకుండా నేను నేనుంటే చాలు, నా గవర్నమెంట్ వస్తే చాలు, నేనైతే చచ్చే వరకు నేను ఈ పదవికి అతుక్కుపోవాలని ఫెవికాల్ వేసి సీటు కూర్చున్నట్టుగా సీట్లో కూర్చున్నట్టుగా ఉంటాడు ఈయన. అరే ఎవడబ్బ సొమ్మని మీరు ఇంతమంది లోన్స్ మీరు మాఫీ చేయగలుగుతారు? ఎవడు అబ్బ సొమ్మని మీరు సామాన్యుడికి ఒక్క రోజు కట్టకపోతే వెంటబడి పీడించేటువంటి మన బ్యాంకులు కొన్ని వేల కోట్లతో పారిపోయిన వాళ్ళని పట్టుకురాకపోవడం సరికాదు కదా. జీ నెట్వర్క్ ఓనర్ ఎవరైతే ఉన్నారో సుభాష్ చంద్ర, ఇతను టోటల్గా అన్ని స్టేట్స్లో ఉన్న Zee network, Zee news, Zee Telugu వీటన్నిటికీ ఓనర్. అతను బ్యాంకుల దగ్గర నుంచి తీసుకున్న లోను, అక్షరాల బ్యాంకుల దగ్గర నుంచి తీసుకున్న లోను ఎనిమిది వేల ఆరు వందల కోట్లు తీసుకున్నాడు ఆయన. ఈ ఎనిమిది వేల ఆరు వందల కోట్లు తిరిగి అతను పే చేయలేదు. పైగా ఇతను ఎటువంటి వ్యక్తి అంటే, ఇంత న్యూస్ నెట్వర్క్ ఉంది కాబట్టి, ఇంత పవర్ఫుల్ పర్సన్, ఇంత మీడియా అటెన్షన్ మోడీకి చాలా అవసరం. ఇంత పెద్ద న్యూస్ నెట్వర్క్ ఉన్న సుభాష్ చంద్రకి మోడీకి మధ్య ఒక ఒప్పందం జరిగింది. అదేంటంటే, మోడీకి పబ్లిసిటీ పిచ్చి, తనకి ఇంత నెట్వర్క్ ఉన్న మీడియా నెట్వర్క్ దొరకడం కష్టం, ఓకే, అదొక పాయింట్. అయితే సుభాష్ చంద్రకి ఈ లోన్లు అయితే ఏ ఉన్నాయో అవి కట్టే ఉద్దేశం లేదు. సో వీళ్ళిద్దరి మధ్యలో ఒక ఒప్పందం జరిగింది. ఏంటి, నువ్వు అంతా లోన్ కట్టొద్దు, నువ్వు ఎంత కొంత గడ్డు సరిపోయిద్ది, మిగిలిన లోన్ నేను మాఫీ చేసేస్తా. సరే సార్, మీరు నా loan mafi చేసేయండి, మీకు ఇష్టం వచ్చినట్టుగా నేను నా జీ నెట్వర్క్లో పబ్లిసిటీ ఇచ్చేస్తా. ఈ ఒప్పందం పైన ఏం జరిగిందంటే, సుభాష్ చంద్రకున్న ఎనిమిది వేల ఆరు వందల కోట్లు లోన్లో కేవలం ఆయన పదిహేను వందల కోట్లు మాత్రమే బ్యాంకులకు కడితే సరిపోతుంది అని మోడీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో ఆరు వేల తొమ్మిది వందల కోట్లు, ఈ ఆరు వేల తొమ్మిది వందల కోట్లని మోడీ గవర్నమెంట్ మాఫీ చేసేసింది. అంటే ఇప్పుడు నీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు బ్యాంకుల్లో ఉన్న అమౌంట్ ఎవరిది, ఎవరి డబ్బుని రొటేట్ చేస్తాయి బ్యాంక్ సిస్టమ్ అంటే, సామాన్యులు ఎవరైతే సేవింగ్స్ అకౌంట్స్లో ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టుకుంటారో ఆ అమౌంట్ని వేరే వాళ్ళకి ఏదైతే బిజినెస్ ఓనర్స్ ఉన్నారో వారికి ఇంట్రెస్ట్కి అమౌంట్ ఇచ్చి దాని ద్వారా దాని ద్వారా వచ్చే లాభాలతో బ్యాంకులు నడుస్తూ ఉంటూ ఉంటాయి. బట్ ఈ ఎనిమిది వేల ఆరు వందల కోట్లు ఎప్పుడైతే Zee news network owner Subhash చంద్రకి ఇచ్చారో, అతను ఆ అమౌంట్ తిరిగి కట్టకపోగా ఇప్పుడు కేవలం పదిహేను వందల కోట్లు మాత్రమే కడితే సరిపోతుందని మోడీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. ఎవడమ్మ మొగుడు సొమ్మని మోడీ గారు Zee news network Subhash Chandra లోనుని మాఫీ చేస్తాడు? Total worth of new Zee news నెట్వర్క్ని ఎందుకు బ్యాంక్స్ జప్తు చేయట్లేదు? అదే ఒక సామాన్యుడు గనక ఒక ఇల్లు తాకట్టు పెట్టో, ఒక పొలం తాకట్టు పెట్టో, ఒక గోల్డ్ తాకట్టు పెట్టో, ఒక లోన్ తీసుకున్నట్లయితే వారు కంపల్సరీగా వాళ్ళ ఇంటికి వచ్చి దాన్ని వేలం వేసి మరి బలవంతంగా లాక్కుంటారు. అది కాకుండా వాళ్ళు చేసే మెంటల్ హెరాస్మెంట్ అనేది చాలా దారుణంగా ఉంటుంది. ఇటువంటి ప్రభుత్వంలో, ఇటువంటి పరిస్థితుల్లో Zee new Zee news network ఓనర్ సుభాష్ చంద్ర యొక్క ఎనిమిది వేల ఆరు వందల కోట్ల వర్తున్న లోన్ని కేవలం పదిహేను వందల కోట్లు కట్టు, మిగిలింది మేము మాఫీ చేస్తాం అని పెద్ద మగోడు, ఇండియాకు పుట్టిన మగోడు ఎవడైతే మోడీ ఉన్నారో ఆయన మాఫీ చేస్తారంట. ఆల్రెడీ మాఫీ చేయడం జరిగింది. దాని గురించే చాలా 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 ఇష్యూ అనేది జరుగుతుంది. బట్ ఇది కరెక్ట్ కాదు. indian economy ని కనీసం పట్టించుకొని మోడీ అంటానికి ఇదొక్కటి స్వప్రయోజనాలకు తప్పించి ప్రజా ప్రయోజనాలకి ఎటువంటి ఎటువంటి ఉపయోగం లేని వ్యక్తి, ఆలోచన లేని వ్యక్తి, విజ్ఞత లేని వ్యక్తి, కేవలం తన స్వార్థం తప్పించి వేరే విషయాన్ని ఆలోచించిన ఏకైక వ్యక్తి, ఇండియా మొత్తాన్ని భ్రష్టు పట్టించడానికి తయారైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే the great Narendra Modi, the P M of India. Sir, కొద్దిగా ఆలోచించండి. మీకు నిజంగా మీకు నిజంగా ఇండియాని గొప్పగా చేయాలంటే మణిపూర్ అల్లరి గురించి ఇప్పటివరకు మీరు మాట్లాడలేదు. మీరు ఇస్తాన్న సంవత్సరానికి రెండు కోట్ల జాబులు ఇస్తానని ప్రామిస్ చేశారు, ఇప్పటి వరకు మీరు ఇవ్వలేదు. ఓకే, జన్ధన్ ఖాతాలు అకౌంట్లో ఓపెన్ చేశారు, ఒక్క పైసా ఇప్పటి వరకు ఎవడ అకౌంట్లో పడలేదు నల్లధనం తీసుకొచ్చి వేస్తానని. ఇప్పుడు లడాఖ్లో ఒక యాజిటేషన్ జరుగుతుంది. లడాఖ్కి మీరు ఇచ్చిన ఐదు ప్రామిస్లు ఆరు ప్రామిస్లు ఏ ఒక్కటి చేయలేదు. ఎందుకు? ఆ లడాఖ్ భూమిని అదానికి దోచిపెడతానికి. ఇలా మీరు చేసే పనులు మాత్రం ఇండియా మొత్తం ప్రతి ఒక్క ప్రజలకి తెలుస్తుంది. బట్ మీరు మాత్రం అవి పట్టించుకోరు. మీకు కావాల్సింది ఫోటోలకు పోజులు, వీడియోలు అందంగా కనిపించాలి, దానికి మేకప్లు, హెయిర్ కట్లు, ట్రిమ్ములు, కొత్త కొత్త బట్టలు, మంచి మంచి లగ్జరీస్ లైఫ్ స్టైల్ కావాలి. మీరు మాత్రం సామాన్యుల గురించి పట్టించుకునే సిచ్యువేషన్లో లేరనేది ప్రతి ఒక్క సామాన్యుడికి తెలుస్తుంది. ప్రజలారా గమనించండి, చూస్తూ ఉండండి. ఇటువంటి లోన్లు క్లియర్ చేయలేని వ్యక్తులు ఇండియాలో కొన్ని వందల వేల మంది ఉన్నారు. వాళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసి మరి వాళ్ళ దగ్గర నుంచి బెనిఫిట్ పొందుతూ, ఇప్పుడు మీకు తెలుసు కదా, నీరవ్ మోడీ తెలుసు, కింగ్ఫిషర్ అధినేత తను తన గురించి తెలుసు, వీళ్ళందరూ డబ్బులు లక్షల కోట్లు వేరే బ్యాంకుల్లో ఉన్నాయని చెప్పి ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా తీసుకుపోగా తీసుకురాకపోగా అదాని అంబానీలకి పూర్తి ఇండియా ఇండియాలో ఉన్న రిసోర్సెస్ అన్ని దోచిపెడుతూ ప్రతి ఒక్క పబ్లిక్ సెక్టర్ని ఎవరైతే గవర్నమెంట్ అండర్లో నడుస్తున్నాయో రైల్వేస్, ఎయిర్ ఫోర్స్ అన్నిటిని ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేయడమే మోడీ యొక్క అల్టిమేట్ ఇంటెన్షన్. దానివల్ల ఇండియాకి ఎటువంటి ఉపయోగం లేదు. దయచేసి మీరు ఆలోచించండి, ఆలోచించి మీ అభి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే please do likes, share and subscribe my channel post three sixty. ప్రతిరోజు ఇటువంటి వార్తలు మోడీ చేసిన అక్రమాల గురించి కానీ బీజేపీ గవర్నమెంట్ చేస్తున్న దారుణాల గురించి మన ఛానల్లో మాట్లాడటం జరిగింది. Not only B J P government, any government ఎటువంటి తప్పు చేసినా కూడా, ఎటువంటి రాంగ్ స్టెప్పులు వేసినా కూడా మా దృష్టికి వస్తే అవి మీకు ప్రజెంట్ చేయడం జరిగింది. Thanks for watching this video. This is Murali signing off. Thank you.